గోధుమ రొట్టె, జొన్న రొట్టె రెండిట్లో ఏది బెస్టు? దేశంలో చాలా మందిని రోటీని ఆహారంగా ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. కొందరు గోధుమ పిండితో తయారు చేసిన రోటీలను ఇష్టపడితే మరికొందరు జొన్న లేదా ఇతర మిల్లెట్ రోటీలను ఎక్కువగా ఇష్టపడతారు. ఈ రెండు ధాన్యాలు కూడా విభిన్న పోషక విలువలతో సమృద్ధిగా ఉంటుంది. అయితే ఆరోగ్య ప్రయోజనాల పరంగా ఏది ఉత్తమమో తెలుసుకోవడం ముఖ్యం. గోధుమ మరియు జొన్న మధ్య తేడాలు ఏమిటి? ఏది ఆరోగ్యానికి ఎక్కువ ప్రయోజనకరం? ఈ విషయాలను ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గోధుమ పిండితో పోలిస్తే జొన్న పిండితో చేసిన రోటీ ఆరోగ్యానికి ఎక్కువ ప్రయోజనకరంగా చెప్తా ఉన్నారు. దీనికి ప్రధాన కారణం జొన్నలో గ్లూటెన్ లేకపోవటం. జొన్నలో గ్లూకోజ్ లేనందున ఇది సులభంగా జీర్ణమవుతుంది మరియు కాలేయం, మూత్రపిండాల వంటి అవయవాలకు చాలా మేలు చేస్తుంది. జొన్నలు చల్లదనాన్ని అందిస్తాయి, శరీరంలో వేడిని తగ్గిస్తాయి. గోధుమ పిండి కూడా జీర్ణక్రియకు మంచిదే అయినప్పటికీ అందులోని గ్లూటెన్ కొంతమందికి జీర్ణం కావడం కష్టంగా ఉంటుంది. అందువల్ల ఆరోగ్య ప్రయోజనాల పరంగా జొన్న రోటీ గోధుమ రోటీ కంటే కూడా మెరుగైన ఎంపికగా మనకి ఆరోగ్య నిపుణులు చెప్తా ఉన్నారు. గోధుమ రోటీకి బదులుగా జొన్న రోటీని తీసుకోవడం ఆరోగ్యకరమైన అలవాటుగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా జొన్నలను నానబెట్టి ఉప్మా, పలావ్ లేదా కూరగాయలతో కలిసి కూడా వండుకోవచ్చు. జొన్నలను పొడి చేసి పాలు లేదా నీటిలో కూడా కలిపి రుచికరమైన గంజిని తయారు చేసుకుని కూడా తాగవచ్చు. జొన్నలతో చీల, ఇడ్లీ, డోక్లా, కిచిడి వంటి ఆరోగ్యకరమైన వంటకాలను కూడా మనం తయారు చేసుకో. వంద గ్రాముల గోధుమ పిండిలో మూడు వందల నలభై క్యాలరీలు, థర్టీన్ పాయింట్ టూ గ్రాముల ప్రోటీన్, డెబ్బై రెండు గ్రాముల కార్బోహైడ్రేట్స్, టెన్ పాయింట్ సెవెన్ గ్రాముల ఫైబరు ఉంటాయి. ఇందులో సెలీనియం, మాంగనీస్, ఫాస్ఫరస్, రాగి, ఫోలెట్ వంటి పోషకాలు ఉన్నప్పటికీ గ్లూటెన్ అధికంగా ఉంటుంది. మరోవైపు అరకప్పు జొన్నలో మూడు వందల ఇరవై తొమ్మిది క్యాలరీలు, పదకొండు గ్రాముల ప్రోటీన్, మూడు గ్రాముల కొవ్వు, డెబ్బై రెండు గ్రాముల కార్బోహైడ్రేట్లు, ఏడు గ్రాముల ఫైబర్ ఉంటుంది. జొన్నల్లో vitamin B one, B six, రాగి, iron, magnesium, phosphorus, potassium, selenium వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ముఖ్యంగా జొన్న గ్లూటెన్ రహితం కావడం వల్ల గ్లూటెన్ సెన్సిటివిటీ ఉన్నవారికి ఇది అద్భుతమైన ఎంపిక. మొత్తంగా చూసుకున్నట్లయితే గోధుమతో పోలిస్తే జొన్నలు అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయని నిపుణులు సూచిస్తూ ఉన్నారు. వీడియోను లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.